చిన్నతనం నుంచి బిడ్డలను కుటుంబ ప్రార్థనలో నువ్వు పెంచితే రేపు ప్రపంచంలో ఉద్యోగ నిమిత్తం ఎక్కడికి వెళ్ళినా ఆ ఆత్మీయ విలువలను కోల్పోరు. భవిష్యత్తులో కూడా వాళ్ళు ఆత్మీయులుగానే బ్రతుకుతారు. నీ పిల్లల ఆత్మీయ భవిష్యత్తుకు రేపు భవిష్యత్తులో వాళ్ళు ప్రార్థనా పరులై, దేవునికి భయపడువారై, దేవునికి లోబడువారై, పరిశుద్ధత కలిగి వాళ్ళు మంచి ప్రార్థనా పరులుగా బ్రతుకుతూ వారి పిల్లలను ప్రార్థనా పరులుగా, ఎస్ వాళ్ళ పిల్లలను వాళ్ళు ప్రార్థనా పరులుగా మార్చేటట్లుగా అలాంటి మంచి ఆత్మీయ భవిష్యత్తునిచ్చే స్థలం కుటుంబ ప్రార్థన బలిపీఠం. పడిపోయిందా ఇంట్లో కుటుంబ ప్రార్థన బలిపీఠం? ఇందాక ఆ చెల్లి చెప్పిందే, పద్నాలుగు సంవత్సరాల నుంచి కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాం. Thank you తల్లి. తమ్ముడు, కుటుంబంలో కుటుంబ ప్రార్థన బలిపీఠం పడిపోయిందా? ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సర ప్రారంభం నుంచే పడిపోయిన కుటుంబ ప్రార్థన బలిపీఠాన్ని తిరిగి కట్టుకోవటం యేసు నామములో ప్రారంభించుదువుగాక.